Hi hello guys, welcome back to my channel. ఈరోజైతే నేను వంకాయతో ఒక స్పెషల్ కర్రీ చేయబోతున్నానండి. చూసే ముందు కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. కోసం ఫస్ట్ వంకాయలను తీసుకొని కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే దానిలోకి మసాలా రెడీ చేసుకుంటున్నాను. దీనిలో సేమ్ మసాలా అంటే మసాలా ఏం కాదండి, నేను వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, ఇంకా జీలకర్ర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, అంతే. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు దంచుకుంటున్నానండి. ఈ వెల్లుల్లిపాయని దంచేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి. నెక్స్ట్ అలాగే జీలకర్ర, ఈ జీలకర్ర కరివేపాకు కొద్దిగా దంచుకున్న తర్వాతే కారం వేసుకోవాలండి. వీటిని అయితే దంచేసుకున్నాను. అదిగోండి, ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇందులో ఉప్పు కారం యాడ్ చేసేస్తాను. ఇంకా ఫస్ట్ కారం, అలాగే ఉప్పు, ఇంకా పసుపు, వీటిని కూడా ఒకసారి దంచుకోవాలండి మొత్తం కలిసేలాగా. మీకు కావాలంటే మిక్సీ అయినా వేసుకోవచ్చండి. నాకు ఇలా మధ్య మధ్యలో తగులుతూ ఉంటే నచ్చుతుంది, అందుకని నేను దంచుకుంటున్నాను. మీరు కావాలంటే పేస్ట్లా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, దంచింది మొత్తం ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక హాఫ్ కప్పు శనగపిండి తీసుకున్నానండి నేను. ఈ శనగపిండిలో ఇందాక దంచిన పౌడర్ ఉంది కదండి, అది కలిపేస్తున్నాను. ఈ వెల్లుల్లిపాయకి మొత్తం ఈ పౌడర్ పట్టేలాగా కలుపుకోవాలండి. శనగపిండిలో ఈ కారం కలిసిపోవాలి. కొంచెం వెల్లుల్లిపాయ కదండి జిగురుగా ఉంటుంది, కొంచెం మెదిపి కలుపుకోవాలి. ఇది కలిపి పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ఇప్పుడు వంకాయలను అయితే కట్ చేసుకుందామండి.
ఇప్పుడైతే వంకాయల్ని కట్ చేసేసుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులో ఈ పౌడర్ని పెట్టేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న వంకాయల్లో ఈ పౌడర్ని పెట్టుకోవాలి ఫస్ట్. ఇదిగోండి, వంకాయలు అన్నిట్లో అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. దానికోసం నేను బాండి పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కగానే నేను ఈ వంకాయలను వేసేస్తున్నాను. ఇది కొంచెం కేర్ఫుల్గా వినండి. ఆయిల్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఆయిల్ హైలో పెట్టి హీట్ ఎక్కి ఉంటే మటుకు వంకాయ పై వరకే కాలుతుందండి, లోపల కాలదు. మనం పెట్టిన పౌడర్ కూడా ఉడకదు. కాబట్టి వీటిని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే నేను వేసేసాను కదండి, వీటిని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. కొంచెం ఉడకగానే ఒక పక్క కాలగానే రెండో పక్కకి టర్న్ చేసుకోవాలి. నేను ఎలా చెప్పానో అలా చేసుకోండి, చాలా బాగా వస్తుంది. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి ట్రై చేయండి అందరూ. ఇదిగోండి, ఇవన్నీ ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. ఒకసారి చెక్ చేసుకుందాము ఉడికినాయో లేదో. ఇది నొక్కి చూస్తే మెత్తగా స్పూన్ దిగుతుంది కదండి, అందుకని కుక్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇందులో ఇందాక కలిపి పెట్టుకున్న శనగపిండి మొత్తం వేసేస్తున్నానండి. కారం మిక్స్ చేసి పెట్టుకున్నాను కదా, అది మొత్తం వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తం వేసి ఒకసారి కలబెట్టేసుకుందామండి. వంకాయ తినను, మాకు నచ్చదు అనేవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టండి. ఇదిగోండి, శనగపిండి మొత్తం కలిసింది కదా. ఇప్పుడైతే మూత పెట్టుకొని నిమిషం ఉడికించుకుందామండి.
ఎక్కువసేపు టైం పట్టదు, ఎమ్మటే ఉడికిపోతుంది. ఇదిగోండి, ఇలా అయిపోతుంది కర్రీ. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకోవచ్చు. ఇది చూస్తుంటే మీకు చికెన్ కర్రీలా కనిపిస్తుంది కదండి, కానీ లేదు, ఇది వంకాయ కర్రీనే. చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye guys, see you the next video.